Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు సంవత్సరం నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవడానికి రెండు పద్ధతులు ఉంటాయి. ఆ రెండు పద్ధతులు ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఈ ఊ ఈ నిమ్మకాయ ఊరగాయ మనకి సంవత్సరం అంతా బయట పెట్టినా పాడైపోకుండా ఉంటుంది. దీన్ని చిన్నపిల్లలైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. మనం ఈ నిమ్మకాయ పచ్చడిని గ్రాముల కొలతల్లో అండ్ ఈజీగా ఉండటానికి కప్పుల కొలతల్లో కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక పది నుండి పన్నెండు నిమ్మకాయలు, మీడియం సైజ్ అయితే పది, చిన్నవైతే పన్నెండు నిమ్మకాయల్ని బాగా వాష్ చేసి పొడి క్లాత్తో తుడుచుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మ నిమ్మకాయల్ని మామూలుగా కోసినట్టు కాకుండా ఇలా నిలువుగా చిన్నవైతే నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. కొంచెం మీడియం సైజు అయితే ఎయిట్ పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి ఓన్లీ ఫోర్ పీసెస్గా ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా మిగిలిన నిమ్మకాయలన్నిటిని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఇలా ఈక్వల్ సైజెస్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లెమన్ పీసెస్లో విత్తనాలు ఏం లేకుండా అన్నిటిలో మనం ఇలా నైఫ్ నైఫ్ని యూస్ చేసుకొని సీడ్స్ అన్ని రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా దేంట్లోనూ విత్తనాలు అనేవి ఉండకూడదు. విత్తనాలు ఉండకుండా ఇలా తీసేసుకోవాలి. ఇలా అన్నిటికీ విత్తనాలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక ఆరు నుంచి ఏడు కాయల వరకు ఇలా రసం తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిని మనం ఊరపెట్టడానికి ఒక ప్లాస్టిక్ లేదా గ్లాస్ జార్ని తీసుకొని అరకప్పు అంటే వంద గ్రాములు ఉప్పుని మనం యాడ్ చేసుకోవాలి. కల్లుప్పుని పౌడర్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి నిమ్మకాయకి ఉప్పు అంతా బాగా పట్టేటట్టు ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న నిమ్మరసంలో విత్తనాలు ఏం రాకుండా ఇలా ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా నిమ్మరసాన్ని మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక మూడు రోజులు ఊరపెట్టుకొని ఒక రోజంతా ఎండలో పెట్టేసుకొని తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు. లేదంటే మనం డైరెక్ట్గా తాలింపు పెట్టేసుకొని ఒక త్రీ డేస్ ఊరబెట్టుకోవచ్చు. ఇలా రెండు పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు అంటే హండ్రెడ్ ఎంఎల్ నూనెను యాడ్ చేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై అవనిచ్చాక తీసేసి కింద పెట్టేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పావు కప్పు కారం అంటే యాభై గ్రాముల కారం, ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతి పిండి యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే మెంతిపిండి రెడీ అయిపోతుంది. ఇలా మెంతిపిండి కారం యాడ్ చేసేసుకొని ఒకసారి ఆయిల్లో మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కారం మొత్తంని ఫ్రై చేసే కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఊరపెట్టుకున్న నిమ్మకాయల్ని ఒకసారి ఈ ఆయిల్లో కారంలో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు, జస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అంటే ఒక పావు కప్పు, పావు కప్పులో కూడా కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ తక్కువ ఆయిల్ అనేది పడుతుంది. ఇప్పుడు ఈ కారంలోకి నిమ్మకాయలు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతుంటే కొద్దీ మనకి కొంచెం థిక్గా వస్తుంది. ఇలా మొత్తం కలిసిపోయేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మనం దీన్నే ఒక మూడు రోజులు బాగా మగ్గనిచ్చి మనం ఎయిట్ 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 కంటైనర్లో స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవడమే. అంతే అండి, lemon pickle ready. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.